పాకిస్తాన్ అంటేనే ముస్లిం దేశం. అక్కడ మెజార్టీ ప్రజలంతా ముస్లింలే ఉంటారు. పాకిస్తాన్ క్రికెట్ జట్టుకు ఆడిన అతి కొద్ది మంది ముస్లిమేతర క్రికెటర్లలో ఒకడైన డానిష్ కనేరియా ఇప్పుడు ayodhya లో రామ మందిర ప్రారంభోత్సవాన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. రామ జన్మభూమిలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టను సెలబ్రేట్ చేసుకుంటున్న ఏకైక పాకిస్తాన్ క్రికెటర్ అతడే కావడం గమనార్హం. ఓవైపు ayodhya లో ఈ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుండగా అతడు అమెరికాలో ఓ ఆలయాన్ని సందర్శించిన వీడియో షేర్ చేశాడు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
పాకిస్తాన్లోని మైనార్టీ హిందూ మతానికి చెందిన డానిష్ కనేరియా చాలా ఏళ్ల పాటు అక్కడి నేషనల్ టీం తరపున ఆడాడు. ప్రపంచంలోని మేటి లెగ్ స్పిన్నర్లలో ఒకడిగా అతను ఎదిగాడు. అయితే పాక్ టీంలో ముస్లిమేతర క్రికెటర్లపై చూపే వివక్ష కారణంగా తన అంతర్జాతీయ క్రికెట్ కెరీర్ను కనేరియా ముందుగానే ముగించాడు. తాజాగా డానిష్ కనేరియా ayodhya లో రామమందిర ప్రారంభోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. ఈ రోజు ayodhya లో ఈ ప్రాణప్రతిష్ఠ జరుగుతుండగా అతడు అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో ఓ ఆలయం బయట అక్కడి హిందువులతో కలిసి సంబరాలు చేసుకున్నాడు. ఈ వీడియోను అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. జై శ్రీరామ్ అన్న క్యాప్షన్తో ఈ వీడియోను షేర్ చేశాడు. వీడియో మొదట్లో ayodhya రామ మందిరం ఫోటోనుంచాడు. నిజానికి గత కొన్ని రోజుల ముందు నుంచే కనేరియా ayodhya మందిర ప్రారంభోత్సవం గురించి తన ఎక్స్ అకౌంట్లో వరుసగా పోస్టులు చేస్తున్నాడు. రామ మందిరం, అందులో ప్రతిష్ఠించబోయే రాముడి విగ్రహం ఫోటో కూడా అందులో ఉంది. అంతేకాదు, బాబ్రీ మసీదును కూలగొడుతూ ఓ ముస్లిం వ్యక్తి చేసిన వివాదాస్పద పోస్టుకు కూడా కనేరియా దిమ్మ తిరిగే సమాధానమిచ్చాడు. ఓ దొంగ ఎప్పుడూ యజమాని కాడు అనే క్యాప్షన్తో ఓ వ్యక్తి బాబ్రీ మసీదు కూలుస్తున్న ఫోటో షేర్ చేశాడు. దీనికి కనేరియా స్పందిస్తూ, అందుకే దొంగ బాబర్ నుంచి అసలైన యజమానులు తమ గుడిని తిరిగి తీసుకుంటున్నారని ఘాటుగా సమాధానమిచ్చాడు. సుమారు 500 ఏళ్ల తర్వాత ayodhya లో తిరిగి రామమందిర ప్రారంభోత్సవం జరుపుకుంటూ ఉండడంపై కనేరియా సంతోషం వ్యక్తం చేశాడు. అంతకుముందు సౌత్ ఆఫ్రికా జట్టుకు ఆడుతున్న హిందూ క్రికెటర్ కేశవ్ మహారాజ్ కూడా భారతీయులందరికీ శుభాకాంక్షలు చెప్పిన విషయం తెలిసిందే. అతడు ప్రత్యేకమైన వీడియో రిలీజ్ చేస్తూ జై శ్రీరామ్ నినాదాలు చేశాడు. ఇక ayodhya లో ప్రాణప్రతిష్ఠ కోసం స్టార్ క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, అనిల్ కుంబ్లే, వెంకటేష్ ప్రసాద్ లాంటి వాళ్లు అక్కడికి వెళ్లారు. క్రికెటర్లతో పాటు దేశంలోని ప్రముఖులందరికీ ఈ మందిర ప్రారంభోత్సవ ఆహ్వానం దక్కింది. 1800 కోట్ల వ్యయంతో 3 ఏళ్ల పాటు శ్రమించి భవ్య మందిరాన్ని అద్భుతంగా నిర్మించారు.